రాజాసాబ్ ఆ టార్గెట్ని అందుకుంటారా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. rebelstar ప్రభాస్ మళ్ళీ బాక్సాఫీస్ పైన దుమ్ము రేపేందుకు రెడీ అవుతున్నారు. రాజాసాబ్ సినిమాతో ప్రభాస్ మరోసారి వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకున్నాడు. కానీ ప్రశ్న ఒక్కటే, రాజాసాబ్ ఆ టార్గెట్ని రీచ్ అవుతుందా? రాజాసాబ్ cinema అసలు షెడ్యూల్ని చూసుకుంటే చాలా మార్పులు వచ్చాయి. మొదటగా రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్లో రిలీజ్ అని ప్లాన్ చేశారు. ఆ తర్వాత దసరాకి వస్తుందని టాక్ వచ్చింది. ఫైనల్గా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదుకు లాక్ చేశారు. కానీ ఇప్పుడు కూడా ఆ డేట్ మార్చి రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిది సంక్రాంతి రిలీజ్ అని ఫిక్స్ చేశారు. సంక్రాంతి రేస్ అంటే telugu cinema ఇండస్ట్రీలో గోల్డెన్ సీజన్. ప్రభాస్ లాంటి స్టార్ హీరో cinema ఆ టైంలో వస్తే బాక్సాఫీస్ దుమ్ము రేపడం ఖాయం. రాజాసాబ్ cinema జోనర్ కూడా స్పెషల్. ఇది ఒక థ్రిల్లర్ మూవీ, కానీ సాధారణ థ్రిల్లర్ కాదు. ఇందులో comedy, emotion, mass elements, goose bump scenes అన్నీ కలిపి ఉంటాయని అంటున్నారు. దర్శకుడు maruti ఈ సినిమాను తన కెరీర్లో బిగ్గెస్ట్ ప్రాజెక్ట్గా ప్లాన్ చేశారు. హీరోయిన్స్ కూడా స్ట్రాంగ్ లైన్లోనే ఉన్నారు. మాలవిక మోహన్, నిధి అగర్వాల్ ఈ సినిమాలో గ్లామర్తో పాటు ఇంపార్టెంట్ రోల్స్లో కనిపించబోతున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ cinema మ్యూజిక్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పట్ల చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు మేకర్స్. ఇక టార్గెట్ విషయానికొస్తే రాజాసాబ్ కోసం మేకర్స్ పెట్టుకున్న టార్గెట్ వెయ్యి కోట్లు. ఇప్పటికే ప్రభాస్ రెండు సినిమాలతో ఆ టార్గెట్ని దాటేశాడు. బాహుబలి టూతో వరల్డ్ వైడ్గా వెయ్యి కోట్ల వరకు కలెక్ట్ చేసింది. కల్కి two eight nine eight A D cinema మరోసారి అదే మ్యాజిక్ని రిపీట్ చేసి వెయ్యి కోట్ల క్లబ్ మార్క్ని అందుకుంది. ఇప్పుడు రాజాసాబ్తో హ్యాట్రిక్ వెయ్యి కోట్లు వసూలు సాధించాలనే ప్లాన్ చేశారు. అయితే ఇక్కడ డౌట్స్ కూడా ఉన్నాయి. థ్రిల్లర్ జోనర్ telugu ఆడియన్స్కి ఎప్పుడూ లిమిటెడ్గానే వర్కౌట్ అవుతుంది. కానీ ప్రభాస్ స్టార్డమ్ కారణంగా నార్త్ మార్కెట్, ఓవర్సీస్లో పెద్ద రేంజ్లో బిజినెస్ వస్తుంది. ప్రభాస్కి ఉన్న pan india ఫాలోయింగ్ చూసుకుంటే రాజాసాబ్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ వెయ్యి కోట్లు అనేదే కేవలం telugu మార్కెట్లో సాధ్యం కాదు. Hindi market, south state, overseas all combined effect ఉండాలి. అదే ఇప్పుడు ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్. టీజర్ రాగానే నార్త్లో హ్యూజ్ బజ్ అయితే క్రియేట్ అయిందని చెప్పాలి. సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ రాజాసాబ్ ట్రెండింగ్లోకి వెళ్ళింది. ఇక ప్రభాస్ విషయానికొస్తే తన మాస్ స్టామినా ఏంటో మళ్ళీ ప్రూవ్ చేయాలని రాజాసాబ్ని టార్గెట్ చేశాడు. బాహుబలి తర్వాత వచ్చిన కొన్ని సినిమాలు మిక్స్డ్ రివ్యూస్ని తెచ్చుకున్నా కూడా ఆది పురుష్, సలార్, కల్కి లాంటి సినిమాలతో మళ్ళీ బాక్సాఫీస్ పైన హవా చూపించాడు ప్రభాస్. అందుకే ఇప్పుడు రాజాసాబ్తో mass plus thriller plus entertainment mix చేసి చూపిస్తున్నాడు. మొత్తం మీద రాజాసాబ్ cinema పైన అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి రేసులో ప్రభాస్ మరోసారి బాక్సాఫీస్ని షేక్ చేస్తాడా, వెయ్యి కోట్ల టార్గెట్ సాధించి హ్యాట్రిక్ కొడతాడా అన్నది చూడాలి. కానీ ఒక్క విషయం మాత్రం ఖాయం, rebelstar cinema వస్తే cinema ఇండస్ట్రీ మొత్తం వాతావరణమే మారిపోవడం పక్కా.